సూర్యుడు సుర్రుమంటున్నాడు. ఉదయం 8 గంటల నుంచే తెలుగు రాష్ట్రాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. భానుడి భగభగలు రోజురోజుకు పెరిగిపోతుండటంతో ప్రజలు అడుగు బయట పెట్టాలంటేనే భయపడుతున్నారు. మండే ఎండలతో ఉక్కపోత పెరిగి జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ప్రస్తుతం సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే 41 డిగ్రీలకు పైన ఉదయం పూట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గురువారం తెలంగాణలో పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నెల 6 వరకు తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తెలంగాణ నిప్పుల కుంపటిగా మారుతోంది. కొద్ది రోజులుగా పగటిపూట ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. మరో వారం రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ కొనసాగనుంది. రానున్న రోజుల్లో 46 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయంటున్న హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి శ్రావణితో మా ప్రతినిధి Kiran face to face.
Telangana నిప్పుల కుంపటిగా మారింది. పగటి ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగిపోతున్నాయి. ఎప్పుడు లేని విధంగా రికార్డు స్థాయిలో కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదవుతుంది. వీటికి తోడు చాలా చోట్ల ఇటు వడగాల్పు తీవ్రత అధికంగా ఉంది. ఎన్ని రోజుల పాటు అలర్ట్ కొనసాగే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రావణి గారు, చెప్పండి, గడిచిన కొద్ది రోజులుగా రికార్డు స్థాయిలో కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎన్ని రోజుల పాటు ఈ టెంపరేచర్స్ కొనసాగే అవకాశం ఉంది?
గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ఈ ఉష్ణోగ్రతలతో పాటుగా పూర్తి పొడి వాతావరణంగా ఉండడం, ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవడం ఇది కంటిన్యూగా ఉంటుందన్నమాట. దాదాపుగా గత 4 రోజుల నుంచి సాధారణం కంటే 2 నుంచి 5-4 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ కొన్ని జిల్లాల్లో అయితే మనకి 45 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు కూడా నమోదవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే గత 24 గంటల్లో మనకి అత్యధికంగా ఖమ్మం జిల్లాలో 45 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే మిగతా జిల్లాల్లో కూడా 44 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. దాదాపుగా ఈరోజు చూసుకున్నట్లయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే మనకి 44 డిగ్రీలు నమోదవడం జరిగింది. అలాగే మిగతా జిల్లాల్లో 46 డిగ్రీల పైనగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తూ ఉన్నాయి. గత 24 గంటల్లో మనకి గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలైన జగిత్యాల, పెద్దపల్లి, అలాగే నిజామాబాద్, దక్షిణ జిల్లాలైన నల్గొండ, సూర్యాపేట, జోగులాంబ గద్వాల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ పరిసర ప్రాంతాల్లోని వడగాల్పులు వీస్తూనే ఉన్నాయి దాదాపుగా 3 రోజుల నుంచి కూడా. ఈ వచ్చే 3 రోజులు కూడా ఇదే విధంగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చే 2 రోజులు కూడా మనకి సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ దీంతో పాటుగా వడగాల్పులు కూడా వీచే అవకాశం కనిపిస్తుందన్నమాట.
ప్రస్తుతానికైతే ఇంకా మీకు సంబంధించి గడిచిన కొద్ది రోజుల నుంచి అలర్ట్ జారీ చేస్తున్నారు. తాజాగా ఆరెంజ్ అలర్ట్ ఎన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది?
ఆరెంజ్ అలర్ట్ దాదాపుగా వచ్చే 3 రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి నాలుగో రోజు కొద్దిగా ఆరెంజ్ అలర్ట్ ఉన్నప్పటికీ కొన్ని జిల్లాలకు ఉన్నప్పటికీ కొద్దిగా తగ్గుతుంది. మనకి ఐదవ రోజు కొద్దిగా మనకి వర్షపాత సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పగటిపూట ఎండ ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నప్పటికీ సాయంత్రం మనకి 3, 3:30 దాటిన తర్వాత ఉత్తర తెలంగాణ జిల్లాల్లోని ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ కూడా రాష్ట్రం మొత్తం మీదుగా ఈ వర్షపాత సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే జల్లులు కురిసే అవకాశం ఉంది. దానివల్ల ఉష్ణోగ్రతలు కొంచెం తగ్గే అవకాశం ఉంది. కానీ ఈ 2 రోజులు మాత్రం చాలా క్రూషియల్. సాధారణం కంటే అధికంగా 2 నుంచి 4 డిగ్రీల పైన ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి 44 డిగ్రీల పైన అంటే దాదాపుగా 46 డిగ్రీల పైన ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
ముఖ్యంగా గత ఏడాది చూసుకుంటే ఈసారి సాధారణంతో పోల్చుకుంటే ఎన్ని డిగ్రీలు గరిష్టంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి?
గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకి దాదాపుగా 3 నుంచి 4 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 2వ వారం నుంచే కొద్దిగా క్రమేపీన ఉష్ణోగ్రతల పెరుగుదల కనిపిస్తూ వచ్చింది. మార్చి నెలాఖరు నుంచే మనకి దాదాపుగా ఎండలు మనకి పూర్తిగా స్టార్ట్ అవ్వడం అయింది. మార్చి నెలాఖరులోనే మనం ఒక హీట్ వేవ్ కండిషన్ చూడడం జరిగింది. ఏప్రిల్ మొదటి వారం అంతా అయింది. తర్వాత ఏప్రిల్ రెండో వారం నుంచి కొద్దిగా మనకి హీట్ వేవ్ కండిషన్స్ సబ్సైడ్ అయినప్పటికీ ఏప్రిల్ మూడో వారం నుంచి దాదాపుగా 23వ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తూనే ఉన్నాయి.
మొత్తానికైతే మరొక 4 రోజుల పాటు కూడా తెలంగాణ వ్యాప్తంగా 44 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. సార్ రాముతో కలిసి కిరణ్, 10TV, Hyderabad.